నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. బాబుపై అంత పగెందుకు? కొత్త పలుకు ఆర్కే విశ్లేషణలో కొన్ని విషయాలు తెలుసుకున్నామండి. రాధాకృష్ణ గారు కొంత విశ్లేషణ చేశారు, ఏమనేది తెలుసుకున్నాం. బాబుపై అంత పగెందుకు? కేసీఆర్ కేసీఆర్కు జగన్కు వీళ్ళిద్దరికీ చంద్రబాబు నాయుడు గారి మీద పగ ఎందుకు అని ఒక విశ్లేషణ చేశాడు. అది తెలుసుకున్నాం. ఏమిటంటే చంద్రబాబుకు ఉమ్మడి శత్రువులు జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు. ఎందుకంటే కేసీఆర్ గారికి చంద్రబాబు నాయుడు పేరు ఎత్తకపోతే ఇక్కడ తెలంగాణ సెంటిమెంట్ ఉండదు. ఆంధ్రాబాబు ఆంధ్రాబాబు అంటూ చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీని నాశనం లేకుండా చేయాలని కేసీఆర్ గారు కంకణం కట్టుకున్నారు. దాంట్లో కొంచెం సక్సెస్ అయ్యారు. ఉన్న నాయకులందరినీ బీఆర్ఎస్ పార్టీలో బెదిరించి చేర్చుకోవడం కూడా జరిగింది. దీని మీద ఆర్కే మన విశ్లేషణలో ఏం చెప్పారంటే, బాబుపై అంత పగ ఎందుకు? కేసీఆర్ అండుకోకు, అటు జగన్ అండుకోకు, ఇద్దరు ముఖ్యమంత్రులు పొడగిట్టడం లేదు. నిన్నటి వరకు ఆంధ్రప్రదేశ్లో రాజ్యమేలిన మతక భాష ఇప్పుడు తెలంగాణలో కూడా దిగుమతి అయింది. తెలంగాణలో బీఆర్ఎస్కు రాజకీయంగా కష్టం వచ్చినప్పుడల్లా చంద్రబాబును తెర మీదకి తెచ్చి రాజకీయంగా లాభపడడానికి అలవాటు పడిన ఆ పార్టీ పుష్కర కాలం తర్వాత కూడా అదే పందాను ఎంచుకుంది. చంద్రబాబు, రేవంత్ రెడ్డి కలిసి తెలంగాణకు, ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లాను అన్యాయం చేస్తూ ఉన్నారని కేసీఆర్ కొత్త పాట అందుకున్నారు. చూడండి, చంద్రబాబు నాయుడు గారికి పేరు ఎత్తుకున్నారు ఇద్దరు, జగను అండ్ కేసీఆర్ గారు ఇద్దరు కలిసి విందు భోజనాలు చేసిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీ కష్టం వస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు పేరు ఎత్తుకుంటారు అనేది కూడా ఆయన విశ్లేషిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రము కర్ణాటక దిగువన, ఆంధ్రప్రదేశ్కు ఎగువన ఉంది. నీళ్ల విషయంలో అన్యాయం చేస్తే గీస్తే కర్ణాటక చేయగలుగుతుందని కానీ ఏపీ కాదు. కర్ణాటక తెలంగాణకు అన్యాయం చేస్తుంది అంటున్నారే కానీ ఏపీ కాదు అనేది ఆర్కే విశ్లేషణలో బయటపడుతున్న విషయాలు. కానీ కేసీఆర్ గారు మటుకు చంద్రబాబు నాయుడు గారి మీదనే బీఆర్ఎస్ పార్టీ కష్టం వచ్చినప్పుడల్లా మన బీఆర్ చంద్రబాబు మీద మా చంద్రబాబు నాయుడు పేరు ఎత్తుకుంటూ పబ్బం గడుపుకుంటారు అనేది కూడా తెలిసింది. ఇంకా చూసుకుంటే రాజకీయాల్లో తాను చంద్రబాబు కంటే అధికుడని భావించి లాభం లేదు, రుజువు చేసుకోవాలి. వరుస ఎన్నికల్లో ఓడిపోతున్న పార్టీని తిరిగి విజయం తీరాలకు చేర్చినప్పుడే కేసీఆర్ కూడా మనగాడవుతాడు. అంతేకాని ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, చంద్రబాబును తిట్టిపోయడం వల్ల ప్రయోజనం ఉండదనేది కూడా ఆర్కే గారు చెప్తున్నారు. ఇంకా ఆర్కే గారు ఏం చెప్తున్నారంటే, పరిస్థితులు చూసుకుంటే వచ్చే ఎన్నికల తర్వాత కూడా తానే ముఖ్యమంత్రిని కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుడు ప్రకటించడంతో అసాధారణం. రేవంత్ రెడ్డి ఈ మధ్య అటువంటి ప్రకటన చేయడం ఆయనలోని ఆత్మవిశ్వాసానికి నిదర్శనం. అధికార యంత్రాంగం కూడా ఇప్పుడిప్పుడే దారిలోకి వస్తుంది. కేసీఆర్ అండ్ కో మాత్రం రేవంత్ను ఇప్పటికీ తక్కువ అంచనా వేస్తుంది. తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళి కాంగ్రెస్లో చేరి అనంతకాలంలోనే ముఖ్యమంత్రి కాగలగడం రేవంత్ రెడ్డి మామూలు విషయం కాదనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే అనంతకాలంలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు సీఎం స్థాయికి ఎదిగారు. రేవంత్ రెడ్డి గారు ఆయన పేమె పేమెంట్ కోటాలో ముఖ్యమంత్రి అయ్యారని కేటీఆర్ ప్రభుత్వము విమర్శిస్తున్నారు. కోటా ఏదైనా రేవంత్ రెడ్డి ఇప్పుడు ముఖ్యమంత్రి. ఆ పదవిలో ఆయన ఇప్పటికి రెండేళ్లు పూర్తి చేసుకున్నారు. మిగతా మూడేళ్లు కూడా ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటారనడంలో సందేహం లేదు. అయినా ఆయన్ను ముఖ్యమంత్రిగా గుర్తించడం అని గుర్తించడం అని కేసీఆర్ ఇంకొక భావిస్తే అది వారిష్టం. భాష విషయంలో కూడా కేసీఆర్, రేవంత్, కేటీఆర్ సమన్వయం పాటించాలనేది కూడా ఆర్కే గారు చెప్తున్నారు. ఇంకా ఆర్కే గారు ఏం చెప్తున్నారు కొన్ని విషయాలంటే, తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాల హద్దులు తిరిగి పోతున్నాయి. మతక భాష వాడక భాషగా మారింది. ఆయా పార్టీల ముఖ్య నాయకులు ఒకరి పోడ మరొకరికి గిట్టడం లేదు. పరస్పరం గౌరవించుకునే సంస్కృతి స్థానంలో కక్షలు, కారుణ్యాలు చోటు చేసుకున్నాయి అనేది కూడా ఆయన చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, ఏ రాజకీయ నాయకుడైనా సొంత ప్రాంత ప్రయోజనాలను పణంగా పెట్టి రాజకీయాలు చేయరు కదా. చంద్రబాబుతో స్నేహం ఉండడం వల్లే తెలంగాణలో రేవంత్ రెడ్డికి రాజకీయంగా కొంత ప్రయోజనం చేకూరుతుంది. తెలుగుదేశం పార్టీ ఓటర్లు, అభిమానులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తనవాడుగా చూసుకుంటున్నారు. పార్టీలో నిమిత్తం లేకుండా ఆయన్ను మద్దతుగా నిలుస్తున్నారు. చంద్రబాబుతో శత్రుత్వం పెట్టుకోవడం వల్ల తెలంగాణలో తనకు రాజకీయ లబ్ధి చేకూరుతుందని కేసీఆర్ తలపోస్తున్నారు. ఈ క్రమంలోనే చంద్రబాబు, రేవంత్ కుమ్మక్కై తెలంగాణకు అన్యాయం చేస్తున్నారని కేసీఆర్ కొత్త పదవి అందుకున్నారు. ఈ ఆరోపణలతో హేతుబద్ధత లేకపోయినా ప్రభుత్వానికి ఈ అంశాన్ని రాజకీయంగా వాడుకోవాలని కేసీఆర్ అండ్ కో భావిస్తూ ఉండవచ్చు. ప్రజల్లో సెంటిమెంట్లు రగిలించడానికి ఉమ్మడి రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల్లో బహిరంగ సభలు పెట్టాలని కేసీఆర్ నిర్ణయించినట్లుగా ఉంది. రాజకీయంగా ఆయన ఎత్తుగడను తప్పు తప్పుపట్టాల్సిన అవసరం లేదు. అయితే సందర్భం ఉన్నా లేకపోయినా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబును కేసీఆర్ అవమానించడం ఆశ్చర్యం కలిగిస్తుంది. దీనివల్ల ఆయన కలిగే రాజకీయ ప్రయోజనం ఏమిటి ఏమిటో తెలియదు.
ప్రతి ఒక్కదానికి చంద్రబాబు నాయుడు గారి పేరెత్తి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాజకీయ నాయకుడు, తెలంగాణకు అన్యాయం చేస్తున్నాడు, తెలంగాణలో నీళ్లు తీసుకుపోతున్నారని చంద్రబాబు నాయుడు గారి మీద నింద వేసుకోవడం అది ఎంతవరకు సమంజసము అనేది కూడా ఆర్కే గారు విశ్లేషిస్తున్నారు. ఇంకా చూసుకుంటే సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మంచి ఫలితాలు సాధించింది. దీంతో తాను మౌనంగా ఫామ్ హౌస్కే పరిమితమైతే ఆ పార్టీ శ్రేణులు నీరసపడతారని కేసీఆర్ భావించి ఉండవచ్చు. తాను బయటకు రావాలంటే ఏదో ఒక రాజకీయ అంశం కావాలి కనుక కృష్ణా జిల్లాలో తెలంగాణ వాటాను రేవంత్ రెడ్డి వదులుకోవడానికి సిద్ధపడడం ద్వారా మహబూబ్నగర్ జిల్లాకు అన్యాయం చేస్తున్నారని సరికొత్త వివాదాన్ని తెర మీదకు తెచ్చారు. తన గురువైన చంద్రబాబు చంద్రబాబు మెప్పు పొందడానికి రేవంత్ రెడ్డి మహబూబ్నగర్ జిల్లాకు ద్రోహం చేస్తున్నారని కేసీఆర్ అనుకో ఆరోపించడం ప్రారంభించారు. తెలంగాణలో బీఆర్ఎస్ను రాజకీయంగా కష్టం వచ్చినప్పుడల్లా చంద్రబాబును తెర మీదకి తెచ్చి రాజకీయంగా లాభపడడానికి అలవాటు పడిన ఆ పార్టీ పుష్కర కాలం తర్వాత కూడా అదే పందాను ఎంచుకునింది. రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబును బూచిగా చూపించి కేసీఆర్ రెండో పర్యాయం అధికారంలోకి వచ్చారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఆ పప్పులు ఉడక్కపోగా తెలుగుదేశం పార్టీ ఓటు బ్యాంకు గుంప గుత్తుగా కాంగ్రెస్కు మళ్లించి తెలంగాణ రాజకీయాల్లో నేరుగా కాలు పెట్టడం కూడదని చంద్రబాబు నిర్ణయించుకోవడంతో కేసీఆర్కు దెబ్బ పడింది. దీంతో ఇప్పుడు నీళ్ల విషయంలో చంద్రబాబు, రేవంత్ రెడ్డి కలిసి తెలంగాణకు ము ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లా యొక్క అన్యాయం చేస్తున్నారని కొత్త పాట అందుకున్నారు. అదే ఒకటే మాట చెప్తున్నా, బీఆర్ఎస్ కష్టం వచ్చినప్పుడల్లా చంద్రబాబు నాయుడుని వాడుకోవడం, చంద్రబాబు నాయుడు పేరు ఎత్తడం, ఆ తెలంగాణకు అన్యాయం చేసేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడం, అది బీఆర్ఎస్కు పరిపాటుగా మారిపోయింది. కేటీఆర్ ఓ పక్క, రేవంత్ రెడ్డి గారు ఓ పక్క, కేసీఆర్ గారు ఓ పక్క, కేటీఆర్ గారు కేసీఆర్ గారు వాళ్ళిద్దరూ కూడా కష్టం, బీఆర్ఎస్ పార్టీ కష్టం వచ్చినప్పుడల్లా చంద్రబాబు నాయుడు గారి పేరు ఎత్తుకుంటారు, తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేస్తామంటారు. దాంట్లో కొంచెం సక్సెస్ అయ్యారు. ఎందుకంటే తెలంగాణలో చూసుకుంటే టీడీపీకి పెద్ద పెద్ద నాయకులు లేకుండా చేయగలిగారు, దాంట్లో సక్సెస్ అయ్యారు మన కేసీఆర్ గారు. కానీ కేసీఆర్ ఒక పార్టీని నాశనం చేసినప్పుడు తర్వాత ఆయన వంతు కూడా వస్తుంది కదా. అందుకే రెండు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో టీడీపీ సానుభూతి పరులు మొత్తం కాంగ్రెస్కు ఓటేసి రేవంత్ రెడ్డి గారిని సీఎం అయ్యే విధంగా చేశారు. దీని మీద కేసీఆర్ మన జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో కూడా కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం, ఇవన్నీ కూడా కేసీఆర్కు బీఆర్ఎస్ పార్టీకి ఇబ్బంది కావడంతో ఇప్పుడు ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి మొత్తం తెలంగాణలో మహబూబ్నగర్ జిల్లాకు అన్యాయం చేస్తున్నారని కొత్త పల్లవి తీసుకురావడం కూడా కేసీఆర్కి అలవాటు అయిపోయింది. దీంతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క, కేసీఆర్ గారు ఒక పక్క, ఇద్దరూ కలిసి కూడా చంద్రబాబు నాయుడు మీద పగ పెంచుకున్నారు. బాబుపై అంత పగ ఎందుకు అని ప్రజలు కూడా అడుగుతున్నారు. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఆ తానికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళిద్దరూ కేసీఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు కలిసి చంద్రబాబు మీద చేస్తున్న ఈ ఆరోపణలు ప్రజలు నమ్మే స్థితిలో ఉన్నారా లేరా అనేది కూడా తెలుస్తుంది, మనకు తెలియాల్సి ఉంది. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.